ప్రపంచంలోనే అరుదైన శివలింగం కావాలంటే మీరే చూడండి. ఆలయాన్ని ఎప్పుడు కట్టారో అక్కడి శాసనాల ద్వారా తెలిసిపోతుంది. కానీ ఆలయంలోని లింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారో, ఎప్పుడు ప్రతిష్ఠించారో తెలీదు. అయితే గుడికి సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడో ఉత్తరప్రదేశ్లోని మథురా మ్యూజియంలో ఉజ్జయిని రాజ్య కాలంలో వాడిన నాణాల మీద కనిపించాయి. ప్రపంచంలో ఎక్కడా లేని వినని అరుదైన శివలింగం ఒకటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో ఉంది. ఇక్కడ ఆంధ్ర శాతవాహనులు హయాంలో నిర్మించినట్లు చెప్పబడుతున్న ఒక పురాతన శివాలయం ఉంది. క్రీస్తుపూర్వం ఒకటి మూడవ శతాబ్దంలో కట్టించి ఉండవచ్చని చరిత్రకారులు అభిప్రాయం. గుడిమల్లం శివాలయంలో శివుడు పరశురామేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. గర్భాలయంలో శివుడు లింగ రూపంలో కాకుండా మానవుని రూపంలో వేటగాని వలె దర్శనమిస్తాడు. ఈ లింగం ముదురు కాఫీ వర్ణంలో.